Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము ఇరవయవ వచనంలోని రెండవ భాగము. దేశమందు నెమ్మదిగా నున్న వారికి విరోధముగా వారు కపట యోచనలు చేయుదురు. దేవుని పిల్లలు దేశానికి ఆశీర్వాదమునకు మూలస్తంభాలు. ఏ దేశమైనా ఆశీర్వదించబడిన దానికి కారణము ఆ దేశములోని నీతిమంతులు ఆ దేశం కొరకు చేసిన ప్రార్థనలు. ఏ దేశమైనా దేవుని ఉగ్రతకు గురి అయినదా ఆ దేశపు వారు నీతిమంతులను హింసించి చంపటం వల్లనే. ప్రభువు వాక్యం మనతో మాట్లాడుతున్న మాట ఏదనగా, దేశములో అందరూ నెమ్మదిగా బ్రతకాలంటే దేశ క్షేమం కొరకు, దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి అధికారుల కొరకు ప్రార్థన చెయ్యమని. నీతిమంతుల దేశం కొరకు ప్రార్థించినప్పుడు దేవుడు ఆ నీతిమంతుల ప్రార్థనలను ఆలకించి దేశాన్ని క్షమించి స్వస్థపరచును. మన దేశ ప్రజల యొక్క పాపములు క్షమించే స్థాయిలో దేశములో ఉన్న సంఘం ప్రార్థించినప్పుడు దేవుడు మన దేశాన్ని స్వస్థపరుస్తాడు అని చెప్పుటలో సందేహమేముంటుంది? దేవుని చేత ప్రేమించబడి దేవునిని ప్రేమించిన దేవుని చే ఏర్పరచబడిన యోసేపు ఐగుప్తు దేశానికి ఆశీర్వాదముగా నెమ్మది కలగటానికి కారణంగా ఉన్నాడు. బబులోను దేశములో షడ్రకు, మేషాకు, అబేద్నెగో మరియు దానియేలు వారు ఆశీర్వాదంగా ఆ దేశానికి ఉన్నట్లు మనం లేఖనములలో స్పష్టంగా నేర్చుకొనుచున్నాము కదా. ఈ విధముగా దేవుడు దేశాన్ని దీవించటానికి, ఆశీర్వదించటానికి దేశంలో నమ్మకస్తులు గూర్చి ఆయన వెతుకుచున్నారు. నమ్మకస్తుడైనటువంటి నీతిమంతుడు తన కుటుంబమునకు మాత్రమే కాక తనకు మాత్రమే కాకుండా దేశానికి ఆశీర్వాదంగా ఉంటాడు. దేశములో నెమ్మది లేకపోయినా, దేశానికి స్వస్థత లేకపోయినా ఆ దేశపు ఆ ప్రాంతపు సంఘము కన్నీటి ప్రార్థన కరువు కావటమే కారణము. నీతిమంతుల ప్రార్థన బహుబలంగా ఉంటుందని, అట్టి నీతిమంతులు కరువు కావటం ఎంతో విచారము, దేశానికి దౌర్భాగ్యము. కపట ఆలోచనలతో ఉండే పాపాత్ములు దేశానికి నాశనమునకు కారకులు. సొదొమ గొమొర్రాను దేవుడు నాశనం చేయకముందు ఆ దేశము యొక్క క్షేమము యెహోవా తోట వలెను ఐగుప్తు దేశం వలెను నీళ్లు పారు దేశమై ఉండెను. ఆ దేశపు ప్రజలు సుఖముతో సమృద్ధి కలిగి జీవిస్తుండగా వారి హృదయములలో పాపమునకు చోటు ఇవ్వగా దేవుని దృష్టికి దోషులుగాను బహుపాపులుగాను ఆ దేశము నాశనము కావటానికి కారణమయ్యారు.
నీవు సుఖంగా నెమ్మది కలిగి సమృద్ధితో ఉంటే చాలా జాగ్రత్త పడాల్సిన సమయం అది. ఎరిగి పాపమునకు చోటివ్వక అట్టి స్థితిని బట్టి దేవుణ్ణి మరింత నమ్మకంగా ఉండునట్లు ప్రార్థనలో ప్రార్థన ద్వారా కంచె వేసుకోకపోతే అపవాది చాలా సులువుగా ప్రవేశించి నీ ద్వారా దేశానికి ప్రమాదం కలిగే పరిస్థితి ఉంటుంది. అందుకే దావీదు ఇలా రాశాడు, నేనెన్నడూను కదలనని నా క్షేమకాలమున అనుకుంటిని అని. ఒక రాజు తన కుమారుడికి పెండ్లి చేయుటికై గొప్ప విందు సిద్ధము చేసి విందు సిద్ధముగా ఉందని వర్తమానం పంపగా వారు వర్తమానమును అందించినటువంటి ఆ రాజు యొక్క దాసులను అవమానించి కొట్టి హింసించి చంపగా ఆ నరహంతకులను సంహరించటమే కాక వారి పట్టణాలను, అంటే వారు నివసించుచున్న దేశాన్ని కాల్చి నాశనం చేసినట్లు మనం గమనిస్తున్నాము. దేశానికి క్షేమకరమైనటువంటి శుభ సందేశాన్ని అందించే దేవుని దాసులను హింసించినా హాని చేస్తే దేవుడు ఎట్టి పరిస్థితులలోనూ చూస్తూ ఊరుకొనడు. దేశములో నెమ్మదిగానున్న వారిని వారికి విరోధముగా కపట ఆలోచనలు చేయు దేశానికి హానికరులు, దేశ నాశనమునకు కారకులు. ఇట్టివారు ఉన్నారు కాబట్టే దేశంలో శాంతి నెమ్మది లేకుండా పోయాయి. నా ప్రియ శ్రోతలారా, మన దేశం యొక్క క్షేమము, మన దేశం యొక్క నెమ్మది నీ చేతుల్లోనూ నా చేతుల్లోనూ ఉంది. ఎందుకంటే మనం దేవుని పిల్లలం కాబట్టి. ఇది మన బాధ్యత, దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యత. అంతేకాదు, యెరూషలేము క్షేమం కొరకు కూడా ప్రార్థన చేయుట సంఘములో ఉన్న నీ బాధ్యత, నా బాధ్యత, ఈ ధరణిపై ఉన్న ప్రతి సంఘం యొక్క బాధ్యతని ఈ సందర్భంగా ఈ వర్తమానము ద్వారా మీకు తెలియచేయుచున్నాను. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకుందాం, యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన దేవుడవు, మా భుజస్కంధం మీద మీరుంచినటువంటి బాధ్యతలను మేము మర్చిపోకుండగా తూచా తప్పగా పాటిస్తూ భూమి మీద మేము బతికున్నంత కాలము మీ నామమును మహింపరచున్నట్లుగా అనుదిన వర్తమానము ద్వారా మీరు మాకు బోధిస్తున్నందుకే స్తోత్రములు. వాక్యమిని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఆయుర ఆరోగ్య ఐశ్వర్యములు బహుమెండుగా కలగచేయండి. మీరు ఆఖరికి మమ్మల్ని సిద్ధపరచండి. బలహీనంగా అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి. మా ప్రార్థన ఆలకించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.